Welcome to new Prajasakti news ఛానల్కి స్వాగతం. ఉత్తమ బిఎల్ఓకి ఉత్తమ అవార్డు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని పిక్లవానిపల్లె గ్రామం నందు విఆర్ఓగా విధులు నిర్వహిస్తూ ఉత్తమ బిఎల్ఓ గ్రహీతగా అవార్డు గ్రహీత ప్రశంస పత్రాన్ని విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలోని ప్రభుత్వ కార్యదర్శి చేతుల మీదుగా జాతీయ ఓటర్స్ దినోత్సవ సందర్భంగా అవార్డు పొందారు. ఈ సందర్భంగా వెల్దుర్తి తహసీల్దార్ కార్యాలయం నందు గురువారం తహసీల్దార్ చంద్రశేఖర్ వర్మ ఆధ్వర్యంలో VRO సిబ్బంది అవార్డు గ్రహీత అయినటువంటి VRO కృష్ణమూర్తికి శాల్వ కప్పి పూలమాలలు వేసి సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విఆర్ఓలు రమణారెడ్డి, రామకృష్ణ, కేకే మద్దిలేటి, మౌలాలి, వాణి, ప్రసాద్, ఉమన్న, వెంకటేశ్వర్లు, ఉమా, పద్మావతి, ప్రతాప్, అయ్యన్న, నాగన్న తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన సహ ఉద్యోగి అయిన కృష్ణమూర్తి గారు బెస్ట్ బిఎల్ఓగా అవార్డు పొందడం జనవరి 25 జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా విజయవాడలో చీఫ్ సెక్రటరీ గారి నుంచి తీసుకోవడం చాలా ఆనందదాయక విషయం. ఒక వ్యక్తి అవార్డు పొందిన అంటే దాని వెనకాల ఎంతో కృషి, పట్టుదల, వారి టైం ఇచ్చేయడం కానీ అన్నీ ఉంటాయి. ఊరికే ఎవరికి కూడా అవార్డు రావు. ఒక పని సక్సెస్ కావాలంటే వాళ్ళు కొన్ని సుఖాలు వదులుకోవాలా, ఫ్యామిలీ గురించి ఆలోచించకుండా త్యాగం చేసి పనిచేసినప్పుడే ఎవరికైనా ఉత్తమ ఉద్యోగి అవార్డు రావడం కానీ ఇట్లా బిఎల్ఓగా సన్మానం జరగడం కానీ జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ పరిధిలో ప్రభుత్వం మనకు జీతం ఇచ్చినందుకు దానికి న్యాయం చేయాలనే ఆలోచనతో ఉద్యోగం చేసినామంటే ఇటువంటి అవార్డులు అందరికీ వస్తాయి. కాబట్టి మీరందరూ కృష్ణమూర్తిని ఆదర్శంగా పెట్టుకొని పని చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ నమస్కారం.